శివుడిని శాంతమూర్తి అంటారు. మరి ఆయనే ఎందుకు సృష్టిని నాశనం చేసేంత కోపంతో ఉన్నాడు? దక్ష ప్రజాపతి కథ తెలుసుకుందాం. ఒకప్పుడు దక్ష ప్రజాపతి ఒక గొప్ప యజ్ఞం ఏర్పాటు చేస్తాడు. ఆయన అందర్నీ ఆహ్వానిస్తాడు. కాని తన అల్లుడైన శివుడిని కావాలనే పిలవడు. ఈ అవమానాన్ని తట్టుకోలేక శివుడి భార్య సతీదేవి తన తండ్రి యజ్ఞానికి వెళుతుంది. దక్షుడు సతీదేవిని, శివుడిని అవమానిస్తాడు. ఈ అవమానాన్ని భరించలేక సతీదేవి యజ్ఞగుండంలో దూకి తన శరీరాన్ని త్యజిస్తుంది. ఈ విషయం తెలిసిన శివుడు తీవ్రమైన కోపంతో ఉగ్రరూపం దాలుస్తాడు. ఆ రూపమే రుద్రుడు. రుద్రుడిగా మారిన శివుడు దక్షయజ్ఞాన్ని, అక్కడ ఉన్నవారిని నాశనం చేస్తాడు. ఈ కథ శివుడి భార్య పట్ల ఉన్న ప్రేమను మరియు ఆయనను అవమానిస్తే వచ్చే పరిణామాలను చూపిస్తుంది. మరి ఈ కథలో మీకు బాగా నచ్చిన విషయమేంటి? మీ అభిప్రాయాలను కామెంట్స్లో పంచుకోండి.